సమాధానం చెప్పాలని ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇలా ఎన్నికలు వచ్చినాయి, ఇలా ఎన్నికలు వచ్చినాయి, ఇలా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు చేయకుంటే కొట్లాడాల్సింది ఇలా మనమే, పక్కా కొట్లాడతాం. నేను ఎన్నికల్లో పోటీ చేసేది అధికారం కోసము, మంత్రి పదవి కోసము, పైసలు సంపాదించడం కోసము కాదు. పక్కా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు చేసే వరకు కూడా నడి చౌరస్తాలో నిలబడి భారత్ మాతాకి జై జై శ్రీరామ్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మెడలు వంచే వరకు కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అప్పటికున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా మెడలు వంచినమో కాంగ్రెస్ పార్టీ మెడలు వంచడానికి నేను సిద్ధం, మీరు నన్ను గెలిపించడానికి సిద్ధమా? ఒక్కసారి స్పష్టం చేయండి. ఎస్, కలిసి కొట్లాడతాం. కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆదిలాబాద్ వేదికగా నా నరేంద్ర మోడీని ఇష్టమున్నట్టు అసభ్య పదజాలంతో దూచిన కాంగ్రెస్ పార్టీ నాయకులారా, నా అమిత్ షాను అసభ్య పదజాలంతో మాట్లాడిన మొరిగిన కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు మోదీ గారి పట్ల, అమిత్ షా గారి పట్ల, నా రాముని పట్ల ఏ విధంగా వ్యంగ్యంగా మాట్లాడినా కూడా ఇలా గల్లీ గల్లీలో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించాలి. సిగ్గుండాలి కాంగ్రెస్ పార్టీ నాయకులకు. మాట్లాడేటప్పుడు ఇలా కనీసం దేశ ప్రధాని అన్నటువంటి ఒక ఇంగిత జ్ఞానం లేకుండా మా మోడీ గారి మీద ఆదిలాబాద్ లో అసభ్యంగా మాట్లాడితే తెలంగాణ సమాజం ఆలోచించాలి కాంగ్రెస్ పార్టీ భాషను చూసి. యథా రాజా తదా ప్రజ. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ భాష మాట్లాడుతుండో కాంగ్రెస్ పార్టీ నాయకులు అదే విధంగా మాట్లాడుతున్నారు. చూడురన్నా ఒక్కసారి అలా వీడియో చూడురన్నా, ప్రజలకు చూపించిండన్నా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇలా మన మోడీ గారు ఎంత ఘోరంగా మాట్లాడినారు మోడీ గారి మీద. ఒక్కసారి చూపట్టురన్నా ఈ తెలంగాణ రాష్ట్రం ప్రజలకు, ఈ చెప్పనండి నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలందరూ వీడియోలు చూపట్టురన్నా అమిత్ షా గారి పట్ల ఏ విధంగా మాట్లాడిరో కాంగ్రెస్ పార్టీ నాయకులు చూపట్టురన్నా, నా రాముని పట్ల ఏ విధంగా మాట్లాడిరో కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎందుకన్నా భయం రాముడంటే? రాముడంటే భక్తి ఉండాలన్నా, రాముడంటే భయము రాక్షసులకు సైతాన్లకు ఉంటారన్నా. ఇలా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు సైతాన్ల జాత, రాక్షసుల జాత ఒక్కసారి ఆలోచించుకోండి. ఎస్, భారతీయ జనతా పార్టీ రాముని వారసుల పార్టీ, బరాబర్ చెప్తాం, రాముని వారసులం, రాముని పేరు పక్కా చెప్తాం. అరే రామ మందిరం నిర్మించిన కార్యకర్తలం, రాముల వారి ప్రాణ ప్రతిష్ట కార్యక్రమంలో గర్వంగా గర్వంగా పాల్గొనేది దేశభక్తుడు, ధర్మ రక్షకుడు నా నరేంద్ర మోడీ.
ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి, ఐదు వందల సంవత్సరాలుగా ఎదురుస్తున్నటువంటి హిందువుల దేవాలయాన్ని నిర్మించుకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఎందుకు పోలేదు కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పాలి ఎందుకు పోలేదు. ఇలా కేసీఆర్ చూడండి, కేసీఆర్ అహంకారం, మల్లచ్చుడు కోతల రాయుడు, మల్లచ్చుడు పిట్టల రాముడు ఇలా కరీంనగర్లో తిరుగుతున్నట. కేసీఆర్ చెప్పు, ఇదే రాముడు ఏ చొప్పదండి నియోజకవర్గానికి నువ్వు వచ్చినావు, అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న మా లక్ష్మీపూర్ గ్రామానికి వచ్చి నష్టపోయిన రైతులను నేను చూసినా నా కడుపు ఇవాళ బాధ అనిపిస్తుంది, నాకు మైండ్ పనిచేస్తలేదు. చూసిన తర్వాత తప్పకుండా హైదరాబాద్ పోయే వరకు చిట్కలో మీ అకౌంట్ లో పదివేల రూపాయలు వేస్తాడు. ఎంతమంది అకౌంట్ లో పదివేల రూపాయలు వేసిండన్న? పది సంవత్సరాల ఒక్క రైతు అకౌంట్ లో ఒక్క పైసా వేసిండన్న? వడ్ల కుప్పల మీద రైతులు చచ్చిపోతే కనీసం పట్టించుకోలేదన్నా. ఇక్కడ చొప్పదండి పైసలు తీసుకుపోయి, ఈ చొప్పదండి నియోజకవర్గ పైసలు తీసుకుపోయి పంజాబ్ లో ఆయన ఆయన అయ్య జాగిరో తాత జాగిరో అన్నట్టు పంజాబ్ లో పోయి రైతులకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది తప్ప నా చొప్పదండి నియోజకవర్గం ఒక్క రైతుకు నయా పైసా ఇచ్చిన దాఖలాలు ఏమన్నా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో, ఒక్క పైసా ఇవ్వలేని బీఆర్ఎస్ పార్టీ హయాంలో.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.